Welcome to AV news. Warangal జిల్లా వర్ధన్నపేట మండల కేంద్రంలోని క్యాంపు కార్యాలయంలో ఆదివారం జిల్లా దళిత కాంగ్రెస్ పార్టీ పక్షాన అత్యవసర సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ ఎస్సీ విభాగం వరంగల్ జిల్లా అధ్యక్షుడు నరుకుకుడు వెంకటయ్య మాట్లాడుతూ, ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు ఎక్కడ కూడా MRPSను కానీ ABCD వర్గీకరణ విషయంలో కానీ వ్యతిరేకంగా మాట్లాడిన సందర్భం లేదని, MRPS సోదరులు ప్రెస్ కాన్ఫరెన్స్లో బీఆర్ఎస్ బీజేపీ పార్టీలకు సంబంధించిన నాయకులు కూడా ఉన్నారు. మరి రాజకీయ సమావేశం అనుకోవాలన్నా ఉద్యమ సమావేశం అనుకోవాలన్నా ఉద్యమ నాయకులు ఎమ్మెల్యే నాగరాజు మాట్లాడిన రికార్డును వక్రీకరిస్తున్నారు. ఎమ్మెల్యే మాట్లాడిన సందర్భం కాంగ్రెస్ పార్టీలోని మాల సోదరుల ఓట్లు మెజార్టీ స్థాయిలో పోలయ్యాయి. జేఏసీ నాయకులు మరియు ప్రజా సంఘాల నాయకులు, రాజకీయ పార్టీలు అయిన బీఆర్ఎస్ బీజేపీ పార్టీ నాయకుల ఉచ్చులో పడి నిరాధారమైన ఆరోపణలు చేయడం మానుకోవాలని గుర్తు చేస్తూ వరంగల్ జిల్లా దళిత కాంగ్రెస్ పార్టీ పక్షాన కోరుచున్నాము. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్ తుమ్మల రవీందర్, మాజీ ఎంపీటీసీ సురారపు నిరంజన్, ఎస్సీ సెల్ మండల అధ్యక్షుడు మల్లెపాక సమ్మయ్య, ఎస్సీ సెల్ జిల్లా నాయకులు తుల్లారవి, కొండేటి బాలకృష్ణ, ఎస్సీ సెల్ నాయకులు హన్మకొండ సుధాకర్, చీటూరి రాజు, నందిపాక భాస్కర్ తదితరులు పాల్గొన్నారు.
నేడు వర్ధన్నపేట క్యాంపు కార్యాలయంలో మాదిగ కాంగ్రెస్ పార్టీలో పనిచేసే కేవలం మాదిగ సోదరులు మాత్రమే అక్కడ నిన్న MRPS నాయకులు ఇచ్చిన స్టేట్మెంట్ మీద మేము ఒక ఖండన విడుదల చేస్తూ ఉన్నాం. నిన్న చేసిన అన్నట కేవలం ఒక MRPS కాదు, టీఆర్ఎస్ సంబంధించిన మాదిగ నాయకులు కూర్చున్నారు, బీజేపీ సంబంధించిన మాదిగ నాయకులు కూర్చున్నారు, ఉద్యమ నాయకులతో పాటు వాళ్ళు కూర్చున్నారు. కానీ ఉద్యమ పరంగా చేస్తానట, లేకపోతే పార్టీలో వివిధ పార్టీలో ఉన్న నాయకులు కలిసి చేస్తానట, ఆ నాయకుల సపోర్ట్ తోటి ఈ దండోర నాయకులు చేస్తానని దాని మీద మేము ఒక ప్రకటన రిలీజ్ చేస్తా ఉన్నాము. నాగరాజు గారు మా ఆత్మీయ సమ్మేళనంలో మాదిగ ప్రజలను కానీ మాదిగ వాళ్ళని కానీ ఎస్సీ ఉన్నటువంటి ఎలాంటి కించపరిచే వ్యాఖ్యలు చేయలేదని మరోసారి గుర్తు చేస్తా ఉన్నాము. కేవలము ఎస్సీ వర్ధన్నపేట నియోజకవర్గంలో ఎస్సీలలో ఉన్నటువంటి యొక్క మాలలు మాత్రము ఒకసారి ఎన్ని ఓట్లున్నా వన్ సైడ్ వేసిర్రు, నాకేసిర్రు. కానీ మాదిగ సోదరులు మాత్రము బీజేపీకి కొన్ని విడిపోయినాయి, టీఆర్ఎస్ కొన్ని విడిపోయినాయి. మెజార్టీ స్థాయిలో మాదిగల నుంచి నాకు ఓటేసిన మాత్రమే అనడం జరిగింది. దీన్ని వక్రీకరించి కేవలం నాగరాజు గారు మాలలనే సపోర్ట్ చేసుకుంటూ మాదిగలను కించపరిచినట్టు మాదిగలను ఓట్లు వేయలేదని సంబోధించినారని చెప్పి వీళ్ళు రౌండ్ టేబుల్ సమావేశం నిన్న నిర్వహించడం జరిగింది. దయచేసి ఇప్పుడు కూడా ఒకసారి వీడియో చూడండి. ఈ మాట మాత్రమే మెజార్టీ స్థాయిలో మాదిగల ఓట్లు కూడా నాకు పడ్డాయి, కానీ మిగతా ఓట్లు మాత్రం టీఆర్ఎస్ బీజేపీలోకి విడిపోయినాయి మాత్రమే అన్నారు. కానీ మన ఓట్లు మాదిగల ఓట్లు పడలేదు మాత్రం అనలేదు. మీరు మొన్న కట్యాల వర్ధన్నపేట మండలం కట్యాల గ్రామంలో కూడా అంబేద్కర్ విగ్రహం విషయం కోసము నేను ఎమ్మెల్యే గారిని సంప్రదించడం జరిగింది. మరి మా ఊళ్ళే వాస్తవంగా మాదిగోళ్ళ మెజార్టీగా ఉంటాము. అప్పుడు కాకా వివేక్ సరే మాల వర్గానికి సంబంధించిన ఆయనే, వాళ్ళ పేరు మీద విగ్రహాలు ఎక్కడ ఎవరు పెట్టుకున్నా కూడా రాష్ట్రం మొత్తంగా వారు డొనేట్ చేస్తారు. ఇందులో భాగంగా కూడా అవి ఎమ్మెల్యే నాగరాజు గారు కూడా ఇట్లా మేము కోరటంతో వినతిపత్రం వేయడంతో వీరొత్తులు మాత్రం అంబేద్కర్ విగ్రహం కూడా సాక్ష్యం చేయడం జరిగింది. ఇక్కడ మాలా మాది కానీ ఎమ్మెల్యే గారు వ్యత్యాసం చూడకుండా పనులు చేస్తూ ఉన్నాడు. ఆయా పనులను మొన్నటి మొన్న సీసీ రోడ్ల విషయంలో కూడా మాదిగ కాలనీలో మాదిగ ప్రజలకే, మాదిగ నాయకులకి, మాదిగ కార్యకర్తలకే సీసీ రోడ్లను ఇవ్వడం జరిగింది. ఎక్కడ కూడా ఈయన మాల మాదిగ అనేది ఆయన భేదం లేకుండా అందరికి సమానంగా చూస్తూ ఉన్నాడు. అందులో ఎక్కువ ఎమ్మెల్యే దగ్గర లబ్ధి పొందేది మాదిగ సామాజిక వర్గం అని మేము గుర్తు చేస్తూ ఉన్నాం. ఎందుకు సామాజిక వర్గం గుర్తు చేస్తూ ఉన్నామంటే, తాను ఒక విద్యావేత్త, ఒక ఐపీఎస్ అయినా అందరినీ కలుపుకొని పోయే మనస్తత్వం గల, వ్యక్తిత్వం గల ఆఫీసర్గా పనిచేసి వచ్చి ఎమ్మెల్యేగా ఇక్కడ మనం అందరం కలిసి ఎన్నుకున్నాం. ఇక్కడ నాగరాజు గారు ఎమ్మెల్యే టికెట్ అడ్డదారులు వచ్చిన సోదరులు అన్నారు. అడ్డదారులు రాలేదు. అందరం కలిసి ఇక్కడ అందరం కలిసి మెజార్టీ ప్రజలు కానీ మెజార్టీ కార్యకర్తలు కానీ గెలిపే లక్ష్యంగా పనిచేసే నాయకుడికే ఇంటెలిజెన్స్ రిపోర్ట్ వల్ల ఆయన టికెట్ ఇవ్వడం జరిగింది. మాదిగలం కూడా ఆయన వెంబడి తిరగడం జరిగింది, ప్రచారం కూడా చేయడం జరిగింది, గెలవడం జరిగింది. కానీ నేను మాదిగలు చేయబట్టి గెలవలేదు అంటే అందరు చేయబట్టే గెలిచిన అన్నాడు. దీని మీద సోదరులు రద్దాంతం చేస్తూ ఉన్నారు. ఏ ఒక్కరిని కూడా ఆయన దుష్మాన్ చేయలేదు. అన్ని వర్గాలను కలుపుకోపోతా ఉన్నాడు. ఇక్కడ కేవలం ఒక ముద్ర వేయడం భావ్యం కాదన్నట్టుగా మేము భావిస్తా ఉన్నాం. ఒక వర్గానికే ముద్రగా పనిచేస్తానని అనడం చాలా బాధాకరమైన విషయము. మేము ఇప్పటికి కూడా అంటా ఉన్నాము, ఎమ్మెల్యే గారు ఎవరినన్నా ఇప్పటి సీఎం రిలీఫ్ ఫండ్ కావచ్చు, సీసీ రోడ్ల విషయంలో కావచ్చు, వ్యక్తిగతంగా దవాఖానాలో హాస్పిటల్లో ఉన్న వారు కావచ్చు, అందరినీ కూడా అక్కడ మీది ఏ కులం ఈ కథ చూడడం లేదు, పోగానే పనులు చేసి పెడతా ఉన్నాడు. డైరెక్ట్ హైదరాబాద్ పిఎల్ సపరేట్గా పిఎల్ పెట్టి హాస్పిటల్ జాయిన్ చేసి ట్రీట్మెంట్ ఇప్పించి ఆదుకుంటా ఉన్నాడు. దయచేసి సోదరులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, నాగరాజు అనే వ్యక్తి ఒక మాల సోదరులని ముద్ర వేయద్దని మేము కోరుకుంటా ఉన్నాం. ఆయన క్షమాపణ చెప్పాలని కోరుతా ఉన్నారు. మనం ఏం దుష్మన్ చేశారు? మాదిగ ప్రజలను ఎక్కడ కించపరచు, మాదిగ సోదరులు ఎక్కడ కించపరిచినట్టున్నది, ఏబీసీల విషయము అది సుప్రీంకోర్టు తీర్పిచ్చిండు, దానికి ఎమ్మెల్యే గారు కూడా కట్టుబడ్డాడు. ఏబీసీలను ఎప్పుడు కూడా ఏబీసీలో ఏమైనా స్టేట్మెంట్ ఇచ్చిందా? ఏబీసీలకు వ్యతిరేకంగా ఏమైనా మాట్లాడిండా? అయినా చెప్పిండు. కాకపోతే వాళ్ళ మాల ఆత్మీయ సమ్మేళనంలో ఏమన్నారు అంటే, నాకు మాదిగ సోదరులు కూడా కలిసి వచ్చిందని చెప్పిండు. కాకపోతే కొందరు ప్రజలు విడిపోయినని చెప్పిండు. నిన్న మీరు పెట్టిండు MRPS జెండా కింద MRPS నాయకులు చేయలే. టీఆర్ఎస్ సంబంధించిన వ్యక్తులు ఉన్నారు, బీజేపీ సంబంధించిన వ్యక్తులు ఉన్నారు. మరి రాజకీయ పరంగా చేస్తారా, ఉద్యమ పరంగా చేస్తారా? దయచేసి ఏదో ఎవరో చెప్పిన విధంగా మీరు మాట్లాడి అప్రతిష్ట పాలు చేయాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అలాంటి ప్రయత్నాలు విరమించుకోవాలని చెప్పి దళిత కాంగ్రెస్ పార్టీ పక్షాన మరోసారి విజ్ఞప్తి చేస్తూ ముగుసుకుంటున్నాం.